ఒక నిజమైన సువార్త పశ్చాత్తాపము గురించి నొక్కి చెప్పును. బాప్తిస్మమిచ్చు యోహాను మొదలుకొని యేసు ప్రభులు వారు, పౌలు, పేతురు మరియు మిగిలిన అందరూ అపోస్తులు పశ్చాత్తాపమునకు మొట్టమొదట ప్రాధాన్యత ఇచ్చి బోధించారు. కానీ దురదృష్టవశాత్తు నేడు పశ్చాత్తాపము చివరి స్థానములో ఉంచబడి చివరిగా బోధించబడుతుంది. దీనికి భిన్నంగా దేవుని కేంద్రిత సువార్త పశ్చాత్తాపమునకు మనుషులను పిలుచుచున్నది. నిజమైన పశ్చాత్తాపము మనుషులను ఈ క్రింది విధముగా సవాలు చేస్తున్నది. ప్రతి ఒక్కరూ వారి జీవితముల మధ్యలో ఆక్రమించబడినటువంటి స్వయము నుండి తప్పక మరలవలెను. మన సొంత చిత్తము ప్రకారము చేయటము నుండి తప్పనిసరిగా తిరిగి రావలెను. ధనమును ప్రేమించుట నుండి తిరిగి రావలెను. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబము నుండి తిరిగి రావలెను. పై వాటన్నిటి నుండి దేవుని వద్దకు తిరిగి రావలెను. పూర్ణ హృదయముతో ఆయనను ప్రేమించుటకు తిరిగి రావలెను. ఇప్పటి నుండి దేవునిని తన జీవితము మధ్యలో ఉంచుకొనుటకు, దేవుని చిత్తము చేయుటకు తిరిగి రావలెను. ఒక వ్యక్తి పశ్చాత్తాపపడినట్లయితే సిలువపై మరణించిన క్రీస్తునందు విశ్వాసం ఉంచుటము ద్వారా మాత్రమే అతని పాపములు క్షమింపబడును. తరువాత అతను పరిశుద్ధాత్మ అభిషేకం యొక్క శక్తిని ఆయన పొందుకొనును మరియు ఆ శక్తితో ప్రతిదినము అతని స్వయమును ద్వేషించగలడు. కాబట్టి దేవుని కేంద్రిత జీవితమును జీవించగలడు. ఈ సువార్తనే యేసు మరియు ఆయన శిష్యులు బోధించిరి. మన జీవితములలో మనము చూచే ప్రతి అపవిత్రతను తొలగించుకొనుటకు, పశ్చాత్తాపపడుటకు మరియు క్రీస్తు సారూప్యములోనికి రావడానికి దేవుని కృపను దయచేయమని ప్రార్థించెదము. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.